ల్లి రాధాకృష్ణ జయంతిని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటామని గురువులను దైవంగా భావించే సంస్కృతి మనదని తల్లిదండ్రుల తర్వాత గురువులదే స్థానమని గురువులు పౌరులను గురువుల పౌరులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దేందుకే కృషి చేయాలని అన్నారు ఉపాధ్యాయులు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి వారందరూ కూడా ఉత్తమ పౌరులుగా తయారయ్యేలా చూడాలని అన్నారు విద్యార్థులకు విద్యతో పాటుగా క్రమశిక్షణ సమాజంపై అవగాహన కమ్యూనికేషన్ స్కిల్స్ హ్యాండ్ రైటింగ్ వ్యక్తిగత పరిశుభ్రత పెద్దలను గౌరవించే విధానం ను వారికి నేర్పాలని ఇంట్లో తల్లిదండ్రులు చెబితే పిల్లలు అంతగా గుర్తుంచుకోరనే కానీ పాఠశాలల్లో ఉపాధ్యాయులు విద్యార్థులకు ఏం చెప్తే అది విద్యార్థులు ఎక్కువ కాలం గుర్తుంచుకుని దానిని పాటిస్తారని ఆమె అన్నారు ప్రైమరీ టీచర్లకు చాలా ఓపిక సహనం ఉండాలని విద్యార్థుల భవిత భవిష్యత్తు ప్రతి ఉపాధ్యాయుడిపై ఉంటుందని ముఖ్యంగా ప్రైమరీ టీచర్లపై ఉందని ఎందుకంటే ఒక విద్యార్థి మొదటగా పాఠశాలలో చేరినప్పుడు ఏవైతే నేర్చుకుంటారో అది ఎల్లకాలం కాలం గుర్తుంచుకుంటూ నేర్చుకున్న క్రమశిక్షణ చదువు వంటివి హై స్కూల్ కళాశాలల దశలో వారికి అలవాటు అవుతుందని ఆమె అన్నారు గురు బ్రహ్మలందరికి కూడా నమస్కారం అంటే గురువు అంటే బ్రహ్మ గురువు అంటే విష్ణు గురువు అంటే మహేశ్వరుడు ముగ్గురు కలిసిన వాళ్ళు గురువులు సో గురు సాక్షాత్ పరబ్రహ్మ ఈ గురు పూజోత్సవం సందర్భంగా అవార్డులు అందుకుంటున్న ముప్పై ఎనిమిది మంది ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా అభినందనలు శుభాకాంక్షలు అదేవిధంగా మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో అవార్డులు అందుకుంటున్న ముగ్గురు టీచర్స్ కూడా మనకి ఆ కో నవాబ్ మేక ఈ మూడు మండలాల టీచర్లందరికీ కూడా టీచర్లకు కూడా శుభాకాంక్షలు అదేవిధంగా పాలమూరు యూనివర్సిటీ నుంచి కూడా ఒక స్టేట్ అవార్డు వచ్చినట్టుంది మనకి ఒక లెక్చరర్ గారికి వారికి కూడా ఈ సభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను విజయకి ఎంత ఇంపార్టెన్స్ ఉంది ఎంత ప్రాముఖ్యత ఉంది అనేది నేను ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు ఒక వ్యక్తి జీవితంలో ఫస్ట్ వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత అత్యంత ప్రభావం చూపించేది వాళ్ళ టీచర్స్ గురువులే మనకి వివిధ శాఖల్లో కూడా అంటే చాలా డిపార్ట్మెంట్స్ మనకి మన డే టు డే లైఫ్ లో ఫస్ట్ లోకి రాకపోవచ్చు వాళ్ళని మనం కలవాల్సిన అవసరం మనకి రాకపోవచ్చు మనకి పని లేకపోవచ్చు విద్యాశాఖ ఒక్కటే ప్రతి మనిషి జీవితంలో కూడా ప్రతి చిన్నప్పటి నుంచి పెద్ద వరకు కూడా గైడ్ చేసే శాఖ సో అంత గొప్ప శాఖని కూడా మీరు చాలా చక్కగా ముందుకి తీసుకువెళ్తున్నారు చెప్పాలంటే నాని కూడా టీచర్స్ ఫ్యామిలీ సో మా ఫాదరు మదరు ఇద్దరు కూడా టీచర్స్ గా చేసిన వాళ్ళే అయితే అందులో ప్రైమరీ స్కూల్స్ లో పిల్లలకి ముఖ్యంగా రీడింగ్ స్కిల్స్ కానీ రైటింగ్ స్కిల్స్ కానీ అమిథమెటిక్స్ స్కిల్స్ కానీ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ చిన్నప్పుడే పిల్లలు ఎక్కువ భాషలు నేర్చుకుంటారు సో అది చాలా క్రిటికల్ ఏజ్ కాబట్టి మనం వీటి మీద ప్రైమరీ స్కూల్ స్థాయిలో ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ దాటి వచ్చాక ఇంకా సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ అని ఇంకా వాళ్ళకి ఆ సబ్జెక్ట్స్ కి సంబంధించిన అంశాలు మనం ఊహించడం ఇవన్నీ చేస్తాం ఇంకా కాలేజెస్ వచ్చేటప్పటికి వాళ్ళకి ఇష్టమైన సబ్జెక్ట్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడం అందులో వాళ్ళ కెరియర్ ని వాళ్ళు నిర్మించుకోవడం ఇట్లాంటివన్నీ జరుగుతుంది బట్ ఓవరాల్ గా క్యారెక్టర్ బిల్డింగ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా ప్రైమరీ స్కూల్స్ స్థాయిలో జరుగుతాయి కాబట్టి ముఖ్యంగా ప్రైమరీ స్కూల్ టీచర్స్ దీని మీద చాలా ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది